నమస్తే నాగేశ్వర్ కార్యక్రమానికి స్వాగతం. నేను రవిశంకర్ బిళ్ళ. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు మనతో ఉన్నారు. నమస్తే నాగేశ్వర్ గారు.
నమస్తే.
దేశవ్యాప్తంగా ఇండిగో విమానాలు రద్దయ్యాయి సార్. వందల సంఖ్యలో చాలా విమానాలు ఆలస్యంగా నడుస్తున్న పరిస్థితి, చాలా మంది ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దేశంలోనే అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగోలో ఈ సంక్షోభానికి కారణాలేంటి సార్?
అంటే వాస్తవం అసలు ఈవెన్ ఎయిట్ అవర్స్ వరకు కూడా డిలే అయిన ఉదాహరణ ఉన్నాయి. నిన్నే మా ఇంటికి నైట్ నైన్ థర్టీకి రావాల్సిన బంధువులు టూ ఓ క్లాక్ వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు. సో అందువల్ల భారీ డిస్రప్షన్ జరుగుతున్నమాట నిజం. దీనికి కారణం ఏంటంటే of course technical glitches, airport congestion, so winter schedules, ఇప్పుడు ఇయర్ ఇయర్ ఎండింగ్ షెడ్యూల్స్లో డిమాండ్, ఇవన్నీ చిన్న చిన్న ఫ్యాక్టర్స్. ప్రధానమైన కారణాలు ఏంటంటే ఇటీవల Director General of Civil Aviation, అంటే ఇది ఏరి ఏవియేషన్ ఇండస్ట్రీకి రెగ్యులేటరీ ఏజెన్సీ. ఇప్పుడు మనకు ఎలాగైతే స్టాక్ మార్కెట్లో సెబీ, బ్యాంకింగ్ రంగంలో ఆర్బీఐ, ఇలా ఏవియేషన్ రంగం విమానయాన రంగంలో రెగ్యులేటరీ సంస్థ Director General of Civil Aviation. ఏ రకమైన నియమ నిబంధనల్ని రూల్స్ను ఫ్రేమ్ చేసేది డీజీసీఏ. డీజీసీఏ టైంగా ఇటీవల లేటెస్ట్గా flight duty time limitations F D T L అనేటువంటి నిబంధనలు తీసుకొచ్చింది. ఈ నిబంధనలు ఎందుకు తీసుకొచ్చిందంటే పైలట్లకు రెస్ట్ ఉండాలి, ఫ్లైట్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యమని. ఇప్పుడు మనము మా ప్రైవేట్ బస్సులలో వింటుంటాం చూడండి, డ్రైవర్కి రెస్ట్ లేక డ్రైవర్ నిద్రపో వచ్చి డ్రైవర్ అలసిపోయి యాక్సిడెంట్ జరిగాయని తరచూ చూస్తుంటాం. సో ఫ్లైట్ నడపడంలో కూడా పైలట్ రెస్ట్ లేకపోతే there is a risk of accident ఎక్కువ అవుతుంది. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు జరుగుతున్న సమయంలో ఇది ఒక చర్చ ముందుకు వస్తుంది. అందువల్ల ఏం చేసింది డీజీసీఏ అంటే రెస్ట్ ఎక్కువ ఉండాలి. అంటే ఫ్లైట్ ఇవాళ విమాన సంస్థలు ఏం చేస్తాయి, తక్కువ మంది పైలట్లతో ఎక్కువ విమానాల ప్రయాణాలు చేయాలని కంపెనీ ఆలోచిస్తుంది. ఎందుకంటే దానివల్ల వర్క్ ఫోర్స్ కాస్ట్ కాస్త పడిపోతుంది. ఇప్పుడు ప్రైవేట్ బస్సుల్లో ఎందుకు జరుగుతున్నాయి యాక్సిడెంట్లు అంటే వాళ్ళు ఒక్క డ్రైవర్ని ఇరవై నాలుగు గంటలు వాయించి పడేస్తుంటారు, డ్యూటీ మీద డ్యూటీ వేస్తారు, వాళ్ళు మనుషులే కదా. సో అదే ఆర్టీసీలో అయితే నీకు ఎయిట్ అవర్స్ తర్వాత ఆ డ్యూటీ ఒకరు దిగుతారు, ఇంకొకరు ఎక్కుతారు. ఇక ప్రైవేట్ దాంట్లో అలా స్కోప్ ఉండదు, మినిమం ట్వెల్వ్ అవర్స్ కన్నా అయితే తక్కువ ఏ డ్రైవర్ నడపరు. సో దానివల్ల మీకు యాక్సిడెంట్లు పెరుగుతుంటాయి. విమానయాన సంస్థలు కూడా ప్రైవేట్ వాళ్ళు ఏంటంటే లాభాల కొరకు ఎక్కువ విమాన ప్రయాణాలు పైలట్లకు పెడుతూ ఉంటారు. సో పైలట్లు దానివల్ల అలసటకు గురయ్యి, ఒత్తిడికి గురయ్యి, రకరకాల కారణాల రీత్యా ఫ్లైట్ సేఫ్టీ అనేది అండర్మైన్ అవుతుంది. అందుకే డీజీసీఏ ఈ తాజా Flight duty time limitations F D T L రూల్స్లో ఏం చెప్పారంటే, ఒకటి తప్పనిసరిగా పైలట్కు నిద్ర ఎక్కువ కంఫర్టబుల్గా ఉండాలి అని. ఇదివరకు వీక్లీ థర్టీ సిక్స్ అవర్స్ అన్న నిద్ర ఉండాలని రూల్ ఉండే. ఇప్పుడు వాళ్ళ స్లీప్ టైంను ఫార్టీ ఎయిట్ అవర్స్కి పెంచారు. అంటే ఒక వీక్లో ఖచ్చితంగా నలభై ఎనిమిది గంటలు నిద్రపోయేలా పైలట్కు అవకాశం ఇవ్వాలి అని. రెండవది నైట్ ల్యాండింగ్. అంటే ఇప్పుడు రాత్రిపూట బస్సులు నడిపినట్టు రాత్రిపూట విమానాలు నడప నైట్ ల్యాండింగ్ అంటారు. నైట్ ల్యాండింగ్ ఇదివరకు వీక్లీ సిక్స్ వరకు ఎలోడ్ ఉండే. అంటే ఆరు సార్లు నైట్, అంటే one o'clock two o'clock landing అవుతాయి, ట్వెల్వ్ ఓ క్లాక్. సో ఆటోమేటిక్గా డే టైంతో పోలిస్తే నైట్ టైం ట్రావెల్ అనేది స్ట్రెన్యువస్గా ఉంటుంది. దాన్ని ఇప్పుడు ఒక పైలట్కు వీక్లో not more than two అని రూల్స్ మార్చారు. అంటే నైట్ డ్యూటీ ఒక రెండే ఉండాలి అని. మూడోది ఏంటంటే ఫ్లైట్ డ్యూటీ టైమింగ్స్ కూడా తగ్గించారు. అంటే ఒక పైలట్ ఎంతకాలం ఒక రో ఒక వీక్లో ఫ్లయింగ్ అవర్స్ ఎంత ఉండాలి అని. సో సహజంగా ఇవన్నీ ఎందుకు చేసింది సారీ ఇవన్నీ ఎందుకు చేసింది? దీనికి చేయటానికి ప్రధానమైనటువంటి కారణము సేఫ్టీ కొరకు. అంటే పైలట్కు రెస్ట్ ఉంటే సేఫ్టీ ఉంటుంది అనే ఉద్దేశంతో చేశారు. కానీ సహజంగా ఎయిర్లైన్ ఇండస్ట్రీకి ఇది భారంగా ఉంటుంది. ఎందుకంటే వారు తక్కువ మంది పైలట్లతో ఎక్కువ ప్రయాణాలు చేయించుకుని లాభపడాలని చూస్తారు. సో ఈ flight dispatch time limitation rules వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీకు పైలట్ల కొరత ఏర్పడుతుంది. అంతకుముందు ఒక ఐదుగురు పైలట్ పది మంది పైలట్లు నడిపేది, ఇప్పుడు ఈ కొత్త రూల్స్ ప్రకారం పది మంది పైలట్లు ఒక వంద ఫ్లైట్ నడిపేది ఉదాహరణకు, ఇప్పుడు ఎనభై ఫ్లైట్ల కన్నా ఎక్కువ నడపలేరు. దాంతో మీకు డిమాండ్ అండ్ సప్లై ఆఫ్ పైలట్ల మధ్య గ్యాప్ వచ్చింది. దీనివల్ల ఈ పెద్ద ఎత్తున క్యాన్సలేషన్లు, నీకు ఒక లాస్ట్ టూ డేస్లో త్రీ హండ్రెడ్ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. డిలే కావడము, డిస్రప్షన్ కావడం అనేది మొదలైంది. ఇది మరి ఇండిగోలోనే ఎందుకు మొదలైంది అంటే IndiGo is the largest air carrier in India. ఇప్పుడు ఇండిగోకు two thousand two hundred flights ఉన్నది మీకు ఇండిగో. దీనికి భిన్నంగా Air India eleven hundred flights నడుపుతుంది. సగం సగానికి సగం. ఇండి ఇండిగో ఎయిర్ ఇండియా కలిపితే eighty five percent of flights Indian స్కైస్లో. మిగతా ఏవేవి చిన్నగా ఉన్నా కూడా ఎప్పుడైతే ఇండిగోలోనే ఈ ప్రాబ్లం వచ్చిందో ఆటోమేటిక్గా మిగతా ఇప్పుడు ఉదాహరణకు ఏదన్నా చిన్న ఎయిర్లైన్స్లో ప్రాబ్లం అడ్జస్ట్మెంట్ అనుకోండి, పెద్దవాళ్ళు మేనేజ్ చేసుకోగలుగుతారు. కానీ పెద్దవాళ్ళలోనే పెద్ద కం సప్లయర్లోనే ఇబ్బంది వచ్చింది అనుకోండి, మేనేజ్ చేయడం సాధ్యమయ్యే పని కాదు. సో అందువల్ల మీకు ఎయిర్ ఇండిగోలో వచ్చే సంక్షోభం కాస్త అది ఇతర ఎంటైర్ ఫ్లైట్ షెడ్యూల్స్ను ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే two thousand two hundred flights ఉన్న ఉన్న కంపెనీలో ఒక టెన్ పర్సెంట్ ఫ్లైట్ డిస్టర్బ్ అయినా టూ టూ హండ్రెడ్ ఎగిరిపోతాయి. మరి ఎయిర్ ఇండియా దాన్ని అడ్జస్ట్ చేయలేదు, మిగతా ప్లేయర్స్ అడ్జస్ట్ చేయలేరు. అంటే మార్కెట్లో డియోపోలీ వల్ల వచ్చిన సమస్య ఇది. అందుకే ఏవియేషన్ ఇండస్ట్రీలో కాంపిటీషన్ ఉండాలి అని అనేది కారణం అదే. ఇప్పుడు unfortunately air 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 aviation industry కానీ టెలికామ్ ఇండస్ట్రీలో కానీ ప్రభుత్వ విధానాల వల్ల ఏమవుతుంది అంటే మార్కెట్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అంటే ఇద్దరో ముగ్గురో ప్లేయర్స్, డియోపోలీ లేదా ట్రయోపోలీ లేదా మానోపోలీ. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ కాంపిటీషన్ లేకపోవడం వల్ల వస్తుంది సమస్య. ఇది స్ట్రక్చరల్ ప్రాబ్లం. అంటే తాజా సమస్య ఉన్నప్పటికీ స్ట్రక్చరల్ ప్రాబ్లం అది. సో దీనికి మీకు ఎయిర్ ఇండి ఇండిగో గనక ముందుగానే ఆలోచించి మీకు ఎక్కువ మందిని గనక పెట్టుకొని ఉండి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇండిగో పైలట్స్ అసోసియేషన్ చెప్పేది ఏంటంటే ఈ రూల్స్ వస్తున్నాయని తెలిసి కూడా ఇండిగో ప్రిపేర్ కాలేదు, హైరింగ్ పైన ఫ్రీజ్ విధించింది, కొత్తగా పైలట్ల నియామకాలు లేవు. అలాగే ఇండిగో అండర్ ఎస్టిమేట్ చేసింది ఈ ఈ ఈ కొత్త రూల్స్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుందని. కొన్ని సందర్భాల్లో ఆ ప్రభుత్వాలు రూల్స్ తెస్తే ఎలా ఎవడు పట్టించుకుంటాడు అంత సీరియస్గా అని కూడా అనుకోవచ్చు. సో కారణాలు ఏదైనా ప్రాపర్ ప్లానింగ్ లేకపోవడం వల్ల ఒక బిగ్ డిస్టర్బెన్స్ జరిగింది. సో మీకు దీ దీంతో పాటు ఇండిగోకు హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ నడిపే కంపెనీ కాదు, హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఫ్లై ఫ్లైట్స్ నడిపేది ఇండిగో. అంటే చాలా ఎక్కువ ఒక ఒకటే విమానము ఒక పైలట్ నుంచి ఎక్కువ రాబట్టాలి అని, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్టే ప్రధానంగా ఉంటుంది కనుక. సో మీకు ఒక విమానం ఉంది, ఒక ఫ్లా పైలట్ ఉన్నాడు, దాని నుంచి మ్యాక్సిమం ట్రిప్స్ చేస్తే నీకు లాభం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ప్రైవేట్ బస్సులు చేసే పని అది. ఆ బస్సును కంటిన్యూస్గా తిప్పుతుంటారు, డ్రైవర్ను కంటిన్యూస్గా తిప్పుతుంటారు. బస్సుకు రెస్ట్ ఇచ్చినా డ్రైవర్కు రెస్ట్ ఇచ్చినా అది మాకు కాస్ట్ పెరిగిపోతుందని వాళ్ళ వాళ్ళ అభిప్రాయం. సో ఈ విమానాలు కూడా ఏం చేస్తున్నాయి అంటే హై ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఆపరేషన్స్ నడిపేటువంటి సంస్థ ఇండిగో. అందులో నైట్ ఆపరేషన్స్ కూడా ఎక్కువ నడుపుతుంది ఇండిగో. అంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ ఇండిగోది, two thousand two hundred flights. High frequency of operations, ఎక్కువ విమాన ప్రయాణాలు చేస్తుంటాయి ఇండిగో విమానాలు, పైలట్లు. అందులో నైట్ ట్రావెల్ కూడా ఎక్కువ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మ్యాన్ పవర్ను పెట్టుకోలేదు. దాని ఫలితమే ఈ మ్యాసివ్ డిస్టర్బెన్స్. ఈ కొత్త ఫ్లైట్ డిస్పాచ్ టైం లిమిటేషన్స్ వచ్చే వరకు ఉన్న పైలట్లతో ఎక్కువ పని చేయించుకోలేని పరిస్థితి వచ్చింది. ఉన్న పైలట్లతో ఎక్కువ పని చేయించుకోలేని పరిస్థితి రావడంతో మీకు ఈ సమస్య వచ్చింది. అంటే ఫ్లైట్ సేఫ్టీ పైన కేంద్రీకరించే వరకు దానికి తగ్గట్టు ఆ కాస్ట్ ఎకనామిక్స్ వర్కౌట్ కాకనా, లేదంటే గ్రీడ్ వలన, కార్పొరేట్ గ్రీడ్ కావచ్చు, మొత్తం మీదనైతే ఈ demand power pilot demand and సప్లైలో పెద్ద గ్యాప్ వచ్చింది. సో దానివల్ల ఈ కంప్లీట్ డిస్టర్బెన్స్ వచ్చింది. అంటే వల్ల ఇది ఒక స్ట్రక్చరల్ ప్రాబ్లం. స్ట్రక్చరల్ ప్రాబ్లం ఏంటి? ఇప్పుడు ఇమీడియట్గా నీకు ఇండిగో కనిపించవచ్చు. ఇది స్ట్రక్చరల్ ప్రాబ్లం ఎందుకంటే విమానాల్లో ప్రయాణం చేసే వారి సంఖ్య భారతదేశంలో గణనీయంగా పెరుగుతుంది. ఒక మ్యాసివ్ ఇంక్రీజ్. మీరు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రెగ్యులర్గా పోయాలి, హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ రెగ్యులర్గా పోతుంటాం కనుక ఆశ్చర్యం వేస్తే గత పది పదిహేను ఏళ్లలో ఇంత పెరిగింది ట్రాఫిక్ అని. అసలు అనూహ్యంగా ట్రాఫిక్ పెరిగింది. మొదట్లో అంత దూరాన విమాన ఎయిర్పోర్ట్ పెడితే ఎవరు పోతారు అనుకున్నారు. విపరీతమైన రద్దీ పెరిగింది. కారణం ఏంటంటే ఫ్లైట్ ట్రావెల్ అనేది విపరీతంగా పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగడం లేదు, దానికి తగ్గట్టుగా మ్యాన్ పవర్ పెరగడం లేదు, దానికి తగ్గట్టుగా రెగ్యులేషన్ ఎవాల్వ్ కావడం లేదు. అంటే మీకు పెరుగుతున్నటువంటి డిమాండ్కు తగ్గట్టుగా ఏవియేషన్ ట్రావెల్కి వచ్చినటువంటి డిమాండ్ ఏమో బాగా పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా నీకు ఇన్ఫ్రాస్ట్రక్చరు, మ్యాన్ పవరు, నీకు రెగ్యులేషన్ పెరగకపోతే జరిగే ప్రమాదం ఇది. మీరు ఉదాహరణకు బస్సుల్లో ప్రయాణం చేసే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది, బస్సుల సంఖ్య పెరగదు, డ్రైవర్ల సంఖ్య పెరగదు, రూల్స్ సరిగా ఉండవు. అప్పుడు ఏమవుతుంది? క్యావస్ ఉంటుందా లేదా, గందరగోళం ఉంటుంది బస్ స్టాండ్లలో విపరీతంగా. మీరు ఎప్పుడన్నా సంక్రాంతి రోజు వెళ్ళండి, మీకు కనబడుతుంది బస్ స్టాండ్లో ఎంత పరిస్థితి ఉంటుందో, రైల్వే స్టేషన్లో ఎంత పరిస్థితి ఉంటుందని. ఎందుకంటే అప్పుడేమో డిమాండ్ చాలా హెవీగా ఉండడం వల్ల నార్మల్గా కూడా మీరు ఎప్పుడైతే ఈ ఇన్ఫ్రా పెరుగుతున్న డిమాండ్కు తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగక, మీకు నా మ్యాన్ పవర్ పెరగక, ప్రాపర్ రెగ్యులేషన్ లేకపోవడం వల్ల వచ్చే సమస్య ఇది. అందువల్ల ఒకటేమో ఇమీడియట్గా కారణం flight dispatch time limitation rules enforce కావడము, దానికి తగ్గట్టుగా ఇండిగో ముందస్తుగా ప్రిపేర్ కాకపోవడం, ఇది immediate reason. The structural reason ఏంటి? నేను చెప్పినట్లు పెరుగుతున్న ఏవియేషన్ సెక్టార్, విమాన ప్రయాణికుల సంఖ్య పెరుగుతున్న దానికి అనుగుణంగా మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలి, నెంబర్ ఆఫ్ ప్లేన్స్ పెరగాలి, నెంబర్ ఆఫ్ ప్లేయర్స్ పెరగాలి, నెంబర్ ఆఫ్ ఎయిర్పోర్ట్స్ పెరగాలి, ఎయిర్పోర్ట్ విస్తరించాలి, టెర్మినల్స్ పెరగాలి, దానికి తగ్గట్టుగా మ్యాన్ పవర్, పైలట్స్, ఇతర సాంకేతిక నిపుణుల రిక్రూట్మెంట్ పెరగాలి. దాంతో పాటు వీటిని ఎన్ఫోర్స్ చేసే రెగ్యులేషన్ సమర్థవంతంగా ఉండాలి. అది స్ట్రక్చరల్ ప్రాబ్లమ్ ఆఫ్ ఇండియా. ఇది భిన్నంగా ఇవాళ ఇద్దరు ప్లేయర్లే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఫ్లైట్స్ను కంట్రోల్ చేస్తే ఆ ఇద్దరిట్లో ఏ ఒక్కరికి ప్రాబ్లం వచ్చినా అందులో పెద్దవారికి ప్రాబ్లం వస్తే ఈ గందరగోళం అంతా ఏర్పడుతుంది.
సార్ ఇక.